అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. జూలై నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వారి మాటలో తెలుసుకుందాం. మూర్తి గారు నమస్కారం.
నమస్కారం నాయన మణికంఠ.
మూర్తి గారు, జూలై నెలలో మనకి మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ముఖ్యంగా మనకి మొదటి ప్రథమార్థంలో అంటే జూలై ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఒకసారి వివరించండి గురుగారు.
మేషరాశి వారికి జూలై పన్నెండవ తేదీన కుజుడు వృషభ రాశిలోకి వస్తున్నాడు. కుజ గురులు ఇద్దరూ కలిసి మనకి వృషభ రాశి సంచారం చేస్తారు. అలాగే జూలై ఏడున శుక్రుడు మిథున రాశి ప్రవేశం, కర్కాటక రాశి ప్రవేశము. అలాగే రవి జూలై పదహారు నుంచి కర్కాటక రాశి ప్రవేశం చేయడం జరుగుతుంది. ఇక ఆఖరిగా బుధుడు జూలై పంతొమ్మిదవ తేదీ నుంచి సింహరాశి ప్రవేశం చేస్తాడు. ఇక మిగతా గ్రహాలు రాహువేమో మీనరాశిలో, కేతువు కన్యారాశిలో, తర్వాత శని కుంభరాశిలో ఉండడం జరుగుతుంది. ఈ గ్రహాలను కనుక మనం పరిశీలించినట్లయితే మనకి మేషరాశి వారికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఫుడ్. అందరికీ వృత్తి ఉద్యోగాలు ఎలా ఉంటాయి, ఏమండి మమ్మల్ని ఏమైనా సస్పెండ్ చేస్తారా, మాకు ఏమైనా ప్రమోషన్స్ వస్తాయని ఆతృతతో ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మేషరాశి వాళ్ళకి చక్కగా ఉద్యోగ విషయాలలో అభివృద్ధి కనబడుతుంది, ధన ఆదాయం పెరుగుతుంది, జీతాల్లో భయపడాల్సినటువంటి పని లేదు.
ఉద్యోగం పోతుందని భయపడక్కర్లేదు.
అలాగే వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు వీళ్ళ వ్యాపారాలు బాగుంటాయా బాగుండవా అని భయపడతారు. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్, తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళ వ్యాపారాలు కొంచెం డల్గా ఉంటాయి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడం కష్టం అవుతాయి. అలాగే మనకి ఈ యొక్క సినీ సినిమా ఫీల్డ్ వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటాయి. డిపార్ట్మెంటల్ స్టోర్స్, తర్వాత food industry, hotels, residential hostels, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఈ యొక్క మేషరాశి వాళ్ళు కొంతమంది సొంత ఇల్లు కట్టుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా సొంత ఇల్లు కట్టుకుంటారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ భార్య యొక్క సహాయంతో, అంటే భార్య తరపు డబ్బు రావడమో లేకపోతే భార్య సలహా మీదకో అత్తగారు వాళ్ళు పిల్లల వాళ్ళ ఫోర్స్ వల్లనో వీళ్ళు కొత్తగా స్థలాలు కొనడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వద్దాం. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ఈ ప్రథమార్థమే ఇదంతా కూడా మా జూలై ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు వీళ్ళు చదువుల్లో కొంచెం వెనక వంజు వెనకపడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి డిస్ట్రాక్షన్స్, ఇతర ఫ్రెండ్స్ వీళ్ళు వాళ్ళ వల్ల ఆకర్షణకు లోనవుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఫ్రెండ్స్ని కొంచెం దూరంగా పెట్టుకొని, చెడ్డ ఫ్రెండ్స్ని మంచి వాళ్ళతో తిరుగుతూ ఇలా ఉండడం వల్ల విద్యార్థులు చదువులు ముందుకెళ్తారు. ఇక కేతువు మనకి కన్యారాశిలో ఉన్నాడు. అంటే ఆయన ఫారిన్ సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ మేషరాశి వాళ్ళకి కలిసి వస్తాయి. చాలామంది ఇప్పుడు బొట్టెక్కి నడిపేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమండి మాకు అది లాస్ వస్తుందండి అని అడిగితే వాళ్ళు ఏం చేయాలంటే ఉప్పు చేపల వ్యాపారం, ఉప్పు చేపలు సముద్రం నుంచే వస్తాయి. తర్వాత సముద్రం ప్రొడక్ట్స్, నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తికి పెర్ఫ్యూమ్స్ అమ్ముతాడు, ఫారిన్ నుంచి సెంట్స్ తెచ్చి ఈ సినిమా యాక్టర్లకి పోలీస్ ఆఫీసర్స్కి సప్లై చేసేవాడు. వాడు నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టాడు. ఆ విధంగా ఈ ఇంకొక ఆవిడ ఉన్నారు, ఆవిడ చైనాకే డ్రగ్స్ డ్రగ్స్ అంటే ఈ మత్తు పదార్థాలు కాదు, ఈ ఫెర్టిలైజర్స్, కెమికల్స్ ఉంటాయి కదా, పౌడర్లు, అలాంటి మెడిసిన్స్ తయారు చేసి అవి సప్లై చేస్తుంది. ఆవిడ కూడా బ్రహ్మాండంగా సంపాదించింది. కాబట్టి ఇలాంటి ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి మేషరాశి వాళ్ళకి ప్రథమార్థం. ఆ తర్వాత ఈ విశ్వవిద్యాలయాల్లో సీట్లు ఫారిన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు పిల్లలు, అడ్మిషన్స్.
అడ్మిషన్స్,
వీళ్ళు కొంచెం తక్కువ శ్రమతోనే వీళ్ళందరికీ కూడా విశ్వవిద్యాలయాలు మేమిస్తాం మేమిస్తామని చెప్పేసి పిలుస్తారు. ఇప్పుడు
వీసాలు కూడా చాలామంది అప్లై చేస్తున్నారు.
వచ్చేస్తున్నాయి అందరికీ కూడా, మేషరాశి వాళ్ళకి ఏం ఆగమన్నమాట. ఆ విధంగా ఇక మహిళలు మహిళల దగ్గరికి వచ్చేసరికి ఏమంటే మేము ఇంత కష్టపడుతున్నామండి, మేము కూడా ఉద్యోగాలు చేస్తున్నాం, అంట్లు తోముతున్నాం, ఇంట్లో వంటలు చేస్తున్నాం, పిల్లల్ని కా పెంచి పెద్ద చేస్తున్నాం, భర్తని భర్తకే అన్ని సకల సౌకర్యాలని ఇస్తున్నాం. అయినా సరే భర్త ఏం చేస్తున్నాడండి, మాతో కాపురం చేస్తున్నాడు, మాతోనే ఉంటున్నాడు, మళ్ళీ బేరమని మా అక్క మా అమ్మ అని వాళ్ళ వైపు ఫోన్లో గంటల గంటలు మాట్లాడుతున్నాడండి. ఉత్తప్పుడు బాగా ఉంటున్నాడండి మాతో, వాళ్ళు ఎలాగ ఫోన్ వెళ్ళిపోగానే మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడండి, మారిపోతున్నాడండి అని నూటికి తొంభై శాతం ఆడవాళ్ళు ఇదే అసంతృప్తి.
చాడీలు చెప్పడం.
ఇది ఖచ్చితంగా ఆడవాళ్ళ తప్పు కాదు, ఇది మగవాళ్ళ తప్పే. వీళ్ళు చిన్న కూచీలు అనుకుంటారనమాట, తల్లిచాటు కూచీలు అనుకుంటారు. పెళ్లి చేసుకుని గడ్డాలు మీసాలు వచ్చిన కొడుకులు ఉన్నా సరే తల్లికి ఈ అక్క చెల్లెల మాటలు వింటారు వీళ్ళు. అటువంటి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి ఇప్పుడు మామూలుగా మిగతా వాళ్ళు ఏంటంటే గొడవలు జరుగుతాయి. పాపం ఈ మేషరాశి వాళ్ళకి గొడవలు జరగవు, ఆడవాళ్ళు సర్దుకొని వెళ్ళిపోతారనమాట. అంటే ఈ ప్రథమార్థంలో. ఆ తర్వాత మిగతా వాళ్ళ జాతకాలను బట్టి ఉంటుంది అనుకో. ఈ విధంగా ఈ ప్రథమార్థం అనేది రైతులకు కూడా కొంచెం గడ్డు కాలం అని చెప్పాలా. వాళ్ళంతా కూడా వ్యవసాయంలో అనేక రకమైనటువంటి కొత్త తరహా పంటలు పండించాల్సి ఉంటుందన్నమాట. పాత సాంప్రదాయ పద్ధతుల్లో వెళ్తే వాళ్ళు లాస్ అవడానికి అవకాశాలు ఉంటాయి.
గురుగారు, మరి మేషరాశి వారికి కొన్ని కుటుంబ కలహాలు ఉంటాయి, భార్యాభర్తల మధ్యన, అదే కట్నం ఎక్కువ తెమ్మని డిమాండ్ చేయడం, లేకపోతే చిన్న చిన్న గొడవలు వంటివి ఉంటాయి. ఈ గొడవలు పరిష్కారం అయ్యే మార్గం ఎంతవరకు ఉందంటారు?
ఇప్పుడు ఈ మేషరాశి వారికి ఈ ప్రథమార్థంలో ఏం గొడవలు జరగవు. భార్య తరపు కట్నాలు ఎవరైతే ఇవ్వాలని వాగ్దానాలు చేశారో అది వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు. తెచ్చిచ్చేసిన తర్వాత వీళ్ళు మిగతా కట్నం బకాయిలు కొంతమంది ఉంటారు కదా, అత్తగారు మామగారు వాళ్ళు ఇవ్వాల్సినటువంటివి, అవి తెమ్మని వీళ్ళు డిమాండ్ చేస్తారు. వాళ్ళు ఇస్తామంటారు, వాళ్ళు తర్వాత ఇవ్వడం జరుగుతుందిలే అని చెప్పేసి వాళ్ళు చెప్పిన తర్వాత సైలెంట్ అయిపోతారు వీళ్ళు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ప్రథమార్థంలో ఈ మేషరాశి వాళ్ళకి కాళ్ళకు ఫ్రాక్చర్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కంపల్సరీ కాలు విరుగుతుందన్నమాట. కాబట్టి ప్రయాణాల్లో హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు తోలుతుంటే బండ్లు సరదా ఉంటుంది చాలామందికి. ఎవరు బైక్, నేను కూడా అలాగే బైక్ మీద వాళ్ళు తీసుకెళ్తున్నారని ఒక భార్యాభర్తలు నన్ను ఎక్కించుకున్నారు. ఈ చందానగర్ పోలీస్ స్టేషన్లో బైక్ సిఐ గారు మా సరిగ్గా చెప్పట్లేదు సార్ అంటే కొంచెం చెప్పడానికని వెళితే చక్కగా నేను చెప్పాను. సిఐ గారు ఓకే అన్నారు, బాగుంది అంతా ఓకే. వచ్చేటప్పుడు నన్ను మధ్యలో కూర్చోబెట్టి పడేశారు. వాళ్ళకిద్దరికి ఏం కాలేదు, నాకు కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. ఎందుకని నాకు కుజుడు గురువుడు ఇద్దరు కలిసి ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళందరికీ కూడా అదే కుజుడు గురుడు కలిసి ఉన్నారు. కాబట్టి మనం వీడియో ముఖంగా మనం చెప్తున్నాం. చాలామంది తర్వాత మళ్ళీ మాకు కామెంట్స్లో పెట్ పెడితే మనకు తెలుస్తుంది ఎంతమందికి హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ అయినాయి అనేది తెలిస్తే మనకు ఫీడ్బ్యాక్ బాగుంటుంది అనమాట. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ బైకుల మీద వెళ్ళేవాళ్ళు ముఖ్యంగా కాళ్ళు పెరగడానికి అవకాశాలు ఉంటాయి.
అలాగే కొంతమందికి కోర్టు గొడవలు ఉంటాయి, అవి ఏమైనా సాల్వ్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే లడాయి అంటే ఫైట్స్లో యుద్ధం, ఎన్నికల యుద్ధం కాదట. ఎన్నికలు ఏంటంటే ఎవరిష్టం వచ్చిన వాళ్ళు వేస్తారు, ఓడిపోతారు. కానీ కోర్టు సమస్యలను యుద్ధం అన్నారు, శత్రువుతో యుద్ధం. ఈ శత్రువుతో యుద్ధం జరిగినప్పుడు వీళ్ళు గెలవడానికి అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. మేషరాశి వాళ్ళకి వీళ్ళకి అనుకూలంగా తీర్పులు అనేటటువంటివి వస్తాయి. వీళ్ళకి చక్కగా పొలాలు గిలాలు ఏవైతే నష్టపోయారో అవన్నీ కూడా వీళ్ళకి తిరిగి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఈ మేషరాశి వారు ముఖ్యంగా ఈ ప్రథమార్థంలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయంటారు?
మనము ప్రథమార్థంలో మనకి పౌర్ణమి వస్తు అమావాస్య అమావాస్య వస్తుంది, శుక్లపక్షం కాబట్టి మనం ఏం చేయాలా, ఈ యొక్క అమావాస్యలో మనం ఏం చేయాలంటే మహాకాళి అమ్మవారికి వీళ్ళు పూజ చేసుకోవాలి.
అమావాస్య.
అంటే ఇప్పుడు చాలామంది ఎలా అయిపోయారంటే కస్టమర్స్ పిసినారులు అయిపోయారు. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక హస్బెండ్తో డైవర్స్ అవ్వడానికి యాభై లక్షలు తెమ్మంటున్నాడు వాళ్ళ ఆయన కట్నం ఇచ్చడానికి. ఓ మామూలు పంతులు గారికి ఒక ఐదు వందలు ఇచ్చి పూజ చేయించుకోవడానికి గురుగారు మంత్రం ఏదైనా ఉంటే నాకు చెప్పండి నేనే చేసేసుకుంటానంటే మరి ఇంక పంతులు ఎలా బతుకుతారు? పంతులు కూడా రీజనబుల్గా ఇవ్వాలి కదా. అంటే వాళ్ళు చేసేయడం కాదు, అక్కడ మళ్ళీ ఇంట్లో చేసే కొన్ని ఉంటాయి, బయట మనం పూజలు చేయించుకోవాల్సినవి కొన్ని ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా సరే. కాబట్టి మహాకాళి అమ్మవారికి ఓం మహాకాళ్యై నమః అనేటటువంటి మంత్రంతో వీళ్ళు కనుక అమ్మవారి మంత్ర జపాన్ని కనుక చేసినట్లయితే కుంకుమార్చన అమ్మవారికి కనుక చేస్తే సరిపోతుంది. అలాగే బొగ్గుని తీసుకొని పారేటటువంటి నదిలో పడేయాలి దీన్ని.
బహతే హుయే నదీ మే ఏ కోయల్ డాల్నా అని లాల్ కితాబ్ చెప్తుంది. కాబట్టి ప్రవహించే నది అయి ఉండాలా, జీవనది అయి ఉండాలా, దాంట్లో బొగ్గులేస్తే సరిపోతుంది. అలాగే రావి చెట్టుని దాని చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టుకి చక్కగా దాన్ని మన యొక్క కోరికల్ని విన్నవించుకొని రెండు ఆకుల్ని తెంపి ఆ రెండు కూడా శివలింగం పైన ఆ వినాయకుడి దగ్గర పెట్టి స్వామివారి పైన దండం పెట్టుకొని లేత రావి ఆకు ఉంటుంది, అది తినాలి మనం. అది తినడం వల్ల మనకి ఆ రావి చెట్టు కింద పరమే సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి యొక్క రూపం మనం. మొట్టమొదటిగా చెట్టు పూజ అంటే ఏం చేయాలంటే ఒక బకెట్ నీళ్ళు తీసుకెళ్ళి చెట్టుకు నీళ్ళు వెయ్యాలి. చెములో పిసినారులాగా రెండు రెండు డ్రాపులు వేస్తారు వీళ్ళు. ఈ చెట్టుకు రెండు డ్రాపులు, ఇంకో చెట్టుకు రెండు డ్రాపులు, బకెట్ అన్నా వెయ్యాలి. ఆ విధంగా కనుక చేసినట్లయితే ఈ సకల దోషాలు ఈ ప్రథమార్థంలో మేషరాశి వాళ్ళకి పోతాయి.
గురుగారు, మనకి జూలై నెలలో మేషరాశి వారికి అలాగే ప్రత్యేకంగా ద్వితీయార్థంలో అంటే మనకి జూలై పదిహేను నుంచి ముప్పయో తారీఖు వరకు మరి మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
మనకి మేషరాశి వారికి కుజుడు జూలై పన్నెండు తర్వాత వృషభ రాశిలోకి వస్తున్నాడు. గురుడు ఆల్రెడీ అక్కడే ఉన్నాడు. తర్వాత మనం శుక్రుడి దగ్గరికి వచ్చేసరికి జూలై ఏడు నుంచి కర్కాటక రాశిలో, తర్వాత రవి జూలై పదహారు నుంచి కర్కాటక రాశిలో, వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు. తర్వాత సింహరాశిలో బుధుడు జూలై పంతొమ్మిది నుంచి ఉన్నాడు. కేతు కన్యారాశిలో ఉన్నాడు. రాహువేమో మీనరాశిలో ఉన్నాడు. శనేమో కుంభరాశిలో ఉన్నాడు.
ఇది శుభపరిణామం అంటారా?
శుభ పరిణామాలే. పదిహేనో తేదీ నుంచి మనం చూసుకుంటాం కాబట్టి జూలై మరి ముప్పై ఒకటో తేదీ వరకు వీళ్ళకి ఎలా ఉంటాయంటే అఖండంగా వెలిగిపోతారు వీళ్ళు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అసలు వద్దంటే డబ్బు వీళ్ళకి, మేషరాశి వాళ్ళకి. అంటే వ్యాపారాలన్నీ కూడా వేరే వాళ్ళని కూర్చోపెట్టి చేయకుండా వాళ్ళకి వాళ్ళే కూర్చొని జాగ్రత్తగా చేసుకుంటారు. నాకు తెలిసినటువంటి ఆస్ట్రేలియాలో ఒకరు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రోల్స్ తయారు చేస్తారు కదా, రోల్స్, చికెన్ రోల్స్ ఇక్కడ, అలా అక్కడ బీఫ్ రోల్స్ తయారు చేస్తారు. మన హిందువులే వాళ్ళు, రెడ్డీస్ అయినా అక్కడ బీఫ్ రోల్స్ పెట్టారు. పిచ్చ పిచ్చగా మిగులుతుందంట. ఇక్కడికి వెళ్ళి సొంతంగా వ్యాపారం పెట్టారు మన కేసీఎఫ్ కేఎఫ్సి లాగా. అయితే వాళ్ళు మనిషిని సపరేట్గా వీళ్ళు పని చేసుకోవడానికి ఒక మనిషిని పెట్టుకున్నారంట. ఆ ఒక్క మనిషిని కనుక మానిపించేస్తే బోల్డంత మిగులుతుందంట. అలా వాళ్ళు ఆ ఒక్క మనిషిని మానిపించి మేము చేసుకోవాలండి అంటూ ఉంటారు. అలాగా వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళు ఈ నెలలో ఈ ద్వితీయార్థంలో వాళ్ళు లాభం కోసం, ఇంతకుముందు ఎక్కువ వర్కర్స్ ఉంటారు కదా, ఆ వర్కర్స్ని తగ్గించి వీళ్ళు సొంతంగా కష్టపడతారు. దాని ద్వారా ఎక్కువ లాభాలు ఆర్జిస్తారు. ఫారెన్లో చేసే వాళ్ళకి చెప్తున్నాను. ఇండియాలో పెద్ద మార్పే ఉంటుందిలే పని పనికి. అలా వ్యాపారాల్లో బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక కోళ్ల ఫారాలు, పౌల్ట్రీలు, పౌల్ట్రీ వ్యాపారాలు, అగ్రికల్చర్, ఆక్వాకల్చర్, చేపల రొయ్యల చెరువుల బిజినెస్లు, ఈ వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాల్లోకి వెళ్తాయి. ఇనుము వ్యాపారం దుమ్ము దులిపేస్తారనమాట, డబ్బే డబ్బు. సినిమా ఫీల్డ్లో అసిస్టెంట్ డైరెక్టర్లుగా చాలామంది పాపం చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అవకాశాల కోసం
అలాంటి వాళ్ళందరికీ అవకాశాలు దొరుకుతాయి. బ్రహ్మాండంగా మంచి సినిమా తీస్తారనమాట, డైరెక్టర్లు అవుతారు.
డైరెక్టర్ అయ్యే అవకాశం ఉందంటారు.
వీళ్ళకు మెగా హీరోలతో, పెద్ద పెద్ద హీరోలతో వీళ్ళు వెళ్ళి స్టోరీ చెప్పగానే వీళ్ళకి చక్కగా నచ్చ నచ్చుతారనమాట. నచ్చి వీళ్ళంతా కూడా అంటే కొత్త వాళ్ళంతా కూడా ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉంటారు. వాళ్ళు ఏంటంటే గౌరవాన్ని కోరుకుంటారు. మాకు ఇప్పుడు కవులు ఉన్నారు, కవులు ఏం కోరుకుంటారు వాళ్ళు? మేము సాల్వ్ వేసుకోవాలా, కండు వేసుకోవాలా, మాకు ఎవడన్నా సన్మానం చేయాలా, మేము చెప్పిన కవిత్వం వినాలా, గుర్తింపు అంతే, డబ్బు కోసం చూడరు వాళ్ళు.
గుర్తింపు కోసం పాకులాడుతూ ఉంటారు.
అలాంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపు వస్తుంది. శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, స్థానాన్ని బట్టి ఎలా ఉందంటే వీళ్ళు సినిమా రంగంలో బ్రహ్మాండంగా దూసుకెళ్ళిపోతారు. ఎవరైతే మేషరాశి హీరోలు కానీ హీరోయిన్లు కానీ లేదా ప్రొడక్షన్ యూనిట్లో సినిమా ఫీల్డ్లో వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ వివాహాలు కానటువంటి వాళ్ళు ఉంటారు. ఈ నెలలో వివాహాలు అయిపోతాయి. మరి మిగతా వాళ్ళకి ఎందుకు అవ్వండి అంటే జూలై నుంచి మనకు మూడం కొద్ది కొద్దిగా పోతుంది. మన ప్రభాస్ గారికి ఏంటి, ప్రభాస్ గారికి మా మా ఆయనకి ఏంటి బ్రహ్మాండమైన వివాహం యోగం ఉందన్నమాట.
ప్రభాస్ గారికి అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటారా?
కాబట్టి ఇంకా కొంచెం టైం ఉంది ఆయనకి. ఎందుకంటే ఈ మూడమి మన సైడ్ వాళ్ళంతా కూడా మూడాన్ని ఎక్కువగా పాలిస్తారు. ఈ జూలై నెలాఖరు తర్వాత ఇక వివాహాలే వివాహాలు. ఇక కొన్ని ప్రాంతాలలో, తెలంగాణలో కొన్ని ప్రాంతాలలో మొత్తం ఇది apply to all all over the world కాబట్టి ఫారిన్ కంట్రీస్లో ఈ మూడాలు పెద్ద పట్టించుకోరు. అటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు కొంతమందికి, సంతానం లేనటువంటి వాళ్ళు ఉన్నారు కదా, చాలా సంవత్సరాలు అయిందండి పెళ్ళని, అటువంటి వాళ్ళందరూ కూడా వద్దంటే సంతానం కలుగుతుంది. అంటే వీళ్ళు ఐవీఎఫ్ సెంటర్లో ఏం అవసరం లేదు, వీళ్ళకి డబ్బు పెద్దగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళందరికీ కూడా భగవంతుని యొక్క దయ వల్ల వీళ్ళు సంతానం కలుగుతుంది. ఈ మధ్య నేను గాణగాపురం వెళ్ళాను. గాణగాపురంలో అక్కడ ఒక శిష్యుడు నాకు తగిలాడు, విజయవాడ నుంచి వచ్చాడు. గురుగారండి నా ఉద్యోగాలన్నీ ఊడిపోయినాయండి, ఎందుకు చేస్తున్నావు పారాయణ అంటే, నాకు ఇరవై లక్షలు సంపాదించానండి, ఇరవై లక్షలు ఖర్చు అయిపోయినాయి, పెళ్ళి అయిపోయిందండి, పిల్ల ఉందండి, సంవత్సరం బిడ్డ అన్నాడు. బాగుంది, అంతవరకు బాగా చెప్పాడు. తర్వాత ఇప్పుడు ఉద్యోగం కోసం ప్రయత్నించరా అంటే, ఇప్పుడు గురుగారు నాకు ముప్పై ఐదు సంవత్సరాలకు పెళ్ళయిందండి, తర్వాత ఇప్పుడు నేను ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నానండి, ఇంకా యుద్ధం ప్రకటిస్తున్నానండి అన్నాడు. ఏమిట్రా నాయన యుద్ధం అని అంటే, సెకండ్ సంతానం కోసం అండి అన్నాడు. అలాగా మళ్ళీ ప్రొడక్షన్.
మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తారు.
అలాగా ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సెకండ్ ప్రొడక్షన్ కోసం వీళ్ళంతా కూడా యుద్ధాలు మొదలు పెడతారనమాట.
అప్పుల్లో ఉన్నారు, స్తోమత లేదు, మళ్ళీ ప్రొడక్షన్.
అంటే పాపం అతను ఏమంటే క్యాలిక్యులేషన్ వేసుకున్నాడు, నా వయసు అయిపోతుంది కదా అని.
ఉద్యోగం అనేది ఎలాగో వస్తుంది అనుకో, ఏదో ఒక వ్యాపారమో ఉద్యోగం ప్రతి ఒక్కళ్ళు కూడా. కాబట్టి మేషరాశి వాళ్ళంతా కూడా ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి అసలు ఉద్యోగం ప్రయత్నిస్తే చాలన్నమాట, ఉద్యోగాలు వస్తాయి. వీళ్ళు ఏంటంటే ఉద్యోగాలు రావడం లేదని నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోతారు. ఒక అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి, విజయవాడ నన్ను కన్సల్ట్ చేసిన అమ్మాయి, ఒక నెల క్రితం నాకేమంటే నేను ప్రిన్సిపాల్తో గొడవ పెట్టుకున్నాను, నా ఉద్యోగం పీకేశారు, నాకు ఆ ప్రిన్సిపాలే అవ్వాలా, వశీకరణం చేసేయండి మీరు అంటే మేము అలాంటివి చేయమమ్మా అన్నాను.
చేతబడలా?
వశీకరణం అంటే ఇంకా ప్రిన్సిపాల్ ఈమె చెప్పినట్టు వినాలా, పో వదిలేసిన ప్రిన్సిపాల్ నీకు ఎందుకు ఇస్తుందమ్మా, కొత్త ఉద్యోగం ట్రై చేయన్నాను.
ఓకే.
మొదట ఒప్పుకోలేదు, కానీ అనుకోకుండా ఎలాగో రెజ్యూమ్ పెట్టుకుంది, వచ్చింది. యాభై వేల రూపాయలకి ఆమెకి పిఆర్ఓ కింద ఒక స్కూల్లో వచ్చిందనమాట. అంటే అసలంటూ అప్లై చేస్తే వస్తుంది, వీళ్ళు మేషరాశి వాళ్ళు అప్లై చేయాలన్నమాట అది. తర్వాత ఇక కోర్టు సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు వీళ్ళు ఎవరు బయట వాళ్ళతో ఏముండదు ఫైటింగ్లు. మేషరాశి వాళ్ళంతా కూడా వాళ్ళ అక్క తమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళు ఆస్తుల కోసం అంతే కదా.
కుటుంబంలోనే గొడవలు,
మరి జగన్ గారికి జగన్ గారి చెల్లెలకి ఎందుకు వచ్చింది గొడవ? ఆస్తుల కోసమే. ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా మానవుడు వాళ్ళే చేస్తారు, బయట వాళ్ళు వచ్చి ఎవరు చేయరు, తక్కువ ఉంటారు బయట వాళ్ళు ప్ర ప్రొపోర్షనేట్గా. సో అటువంటి వాళ్ళ ఈ గొడవలన్నీ కూడా ఈ చక్కగా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి సాల్వ్ అయిపోతాయి అన్నమాట. వీళ్ళకి
భూమి గొడవలు ఉంటూ ఉంటాయి, ఈ ల్యాండ్ గురించి గొడవలు ఉంటూ ఉంటాయి.
అవును, కుజుడు మంచి స్థానానికి వచ్చాడు కాబట్టి వీళ్ళ వీళ్ళకి అనుకూలంగా కోర్టు తీర్పులు రావడం జరుగుతుందన్నమాట.
గురుగారు, మరి జూలై నెలలో మేషరాశి వారు ప్రత్యేకంగా గురు పౌర్ణమి వస్తుంది. మరి ఆ రోజు ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వీరికి శుభ ఫలితాలు కలిగించే అవకాశం ఉంది?
మనకి ఈ ద్వితీయార్థంలో పౌ వచ్చే పౌర్ణమి అనుకోకుండా గురు పౌర్ణమి అయిందనమాట. కాబట్టి ఆ రోజు తమకు పాఠాలు చెప్పినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో అందుబాటులో ప్రతి ఒక్కరికి గురువులు ఉంటారు కదా, ఆ టీచర్లకు వెళ్ళి ఒక పండో ఫలమో ఒక శాలువానో ఏదో ఒకటి గురుదక్షిణ ఎంతో కొంత డబ్బులు ఇవ్వడమో బట్టలు పెట్టడమో ఏదో ఒకటి చేస్తే మంచిది.
గురుదక్షిణ కింద అనుకోవచ్చా? గురుదక్షిణ
వాళ్ళు ఎవరో అందుబాటులో లేరనుకోండి, ఇప్పుడు మనకి గురుగారు గురుగారు అని పిలుస్తూ ఉంటారు కదా, నన్ను నాలుగా నామాలు పెట్టిన వాళ్ళకి, స్వామీజీ కాషాయ బట్టలు వేసిన వాళ్ళకి, ఇంక వీళ్ళ వీళ్ళకి ఇవ్వడము. లేకపోతే అసలు యాక్చువల్గా పరిపూర్ణమైనటువంటి ఫలితాలు రావాలి అంటే మనకి ఉపాధ్యాయులు ఎవరైతే చిన్నప్పుడు పాఠాలు చెప్పారో అటువంటి వాళ్ళకి ఓనమాలు దిద్దిచ్చారు, మనం నిక్కర కూడా వేసుకోవడం రాని కాలంలో, అలాంటి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అలాగే దత్తాత్రేయ స్వామి వారి గుడికి వెళ్తారు గాణగాపురం చాలామంది, తోపులాట్లే అనమాట ఆ రోజు ఫుల్ రష్. షిరిడి సాయినాథుడి దేవాలయానికి వెళ్తారు. వెళ్ళి చక్కగా ఆ సాయినాథుడికి షిరిడీనే వెళ్ళక్కర్లా, ఇక్కడ మనకు దేవాలయాలకు వెళ్ళి ఆ షిరిడి సాయినాథుడి దర్శించుకోవడం ఈజీ, డబ్బులు ఖర్చు లేనిది. డబ్బులు ఖర్చు పెట్టాలి వీళ్ళు. డబ్బులు ఖర్చు పెట్టాలంటే అక్కడ పేదవాళ్ళు ఉంటారు కదా, పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయాలన్నమాట. కనీసము మ్యాక్సిమం ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు ఎంతమందికి అయితే అంతమందికి దానం చేస్తే మంచిది.
కొంతమంది చేస్తుంటారు.
చేసుకోవాలా అంటే అన్నదానం అంటే మళ్ళీ వీళ్ళు దేవాలయాలకు ఇచ్చేస్తున్నారు డబ్బులు. వీళ్ళ చేతులతో దగ్గరుండి పెట్టుకుంటే ఒక వంద మంది తింటారు.
దగ్గరుండి చేయాలి, జస్ట్ ఏదో డబ్బులు ఇవ్వటం కాకుండా.
వాళ్ళు పది మంది దగ్గర తీసుకొని ఒక అన్నదానం చేస్తారు వాళ్ళు దేవాలయాలు. అలా కాకుండా వీళ్ళు మంచిగా చేస్తే వాళ్ళు ఇళ్ళ దగ్గర కూడా చేసుకోవచ్చు, గుడి దగ్గర చేయాలనే ఉంది. అలాగే పౌర్ణమి రోజున పాలని ఒక కడిబెడి పాలను తీసుకొని వెన్నెల్లో చక్కగా అది స్వామివారికి చంద్రుడికి చూపించి చంద్రుడి యొక్క పూజ చేయాలి. చంద్రుడికి మనం పూజ చేసినప్పుడు చక్కటి మనశ్శాంతి వస్తుంది. నెక్స్ట్ తల్లి, ఎవరిండ్లలో వాళ్ళ తల్లులు ఉంటారు కదా, ఆ తల్లి ప్రథమ గురువు, ప్రథమ దైవం కాబట్టి ఆ తల్లి పాదాలకు నమస్కారం చేసి, పవన్ కళ్యాణ్ చూడు చక్కగా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు కొట్టిన తర్వాత వాళ్ళ అమ్మగారికి వాళ్ళ వదిన గారికి కాద పాద నమస్కారాలే పాద నమస్కారాలు. సినిమా టైప్లో ఆయన చిరంజీవి గారు పెద్ద దండ వేస్తారు, గజమాల వేస్తారు. చిరంజీవి గారికి కూడా సాష్టాంగ నమస్కారం చేస్తారు. అట్లా ఉండాలి ఒరిజినల్గా. అలా వాళ్ళ తల్లులకి ఎవరైతే ఈ పౌర్ణమి రోజున ఉన్నారో ఆ పౌర్ణమి రోజున వాళ్ళ తల్లికి చక్కగా బట్టలు పెట్టి లేకపోతే పాద నమస్కారాలు చేసి ఆ తల్లి యొక్క మనస్సుని మనం సంతోషపరచాలి. పెళ్ళం తిట్టే పెళ్ళాలు ఉన్నారనుకోండి, వాళ్ళకి చెప్పకుండా తెలియకుండా చేయాలి. ఇలా చేయడం ద్వారా మనకి తల్లి యొక్క ఆశీర్వాదం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి నాయన. ఈ పాలన తర్వాత చక్కగా అందరికీ కూడా మనం పాయసాన్నం వేసుకొని వండుకోవడం, పేదవాళ్ళకి పెట్టాలి. ఎంతసేపు పేదవాళ్ళు పేదవాళ్ళు పేద.
జూలై నెలలో మేషరాశి వారికి ప్రత్యేకంగా ద్వితీయార్థంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయో మాకు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.